చెప్పమ్మా, ఏమంటా ఆఫర్ ఇప్పుడు?
మీరు ఆల్రెడీ పట్టు శారీస్ వీడియో రిలీజ్ అవ్వకముందే చెప్పేశారు దానిలో డ్రెస్సెస్ అని. అయితే ఈసారి డ్రెస్సెస్ ఓకే, గట్టి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే,
ఇక్కడ పాయింట్ మీరు అది గుర్తుపెట్టుకోవాలి, హెవీ క్వాలిటీ ఇవ్వాలి. ఏదైనా ఆఫరు అస్సలు ఒక్క మా మైండ్లో గుర్తుండిపోవాలి, ఆఫర్ అలా ఉండాలన్నమాట. మళ్ళీ కొట్టాలన్నా మనం 65,000 దాటాలి మనం, అలా ఉండాలి.
దాని ఓకే, సూపర్.
దాటేద్దాం.
అయితే ఇది 750 900 ఉంటుంది టాప్.
ఓకే, చాలా హెవీ ఫ్లేర్ అయితే వచ్చింది, చాలా హెవీ ఫ్లేర్ అయితే వచ్చింది చూడండి. అలానే మనకి వచ్చేసరికి హెవీ రయాన్ అనమాట అండ్ పర్ఫెక్ట్ సైజెస్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా అండి నో డౌట్, నేను సెలెక్ట్ చేసుకొని ఎలా తీసుకుంటానో అలా ఉందన్నమాట. చాలా మెత్తగా చాలా క్వాలిటీగా ఉంది. ఓకే అన్న, ఇది ఎక్సెల్ సైజా?
అవును, L, XL, double XL, triple XL, 4XL,
కానీ నడుములు చూడండి మనకు వచ్చేసరికి 2XL size అంతైతే ఉందన్నమాట. అంటే ఏంటంటే బ్రాండెడ్ మంచి సైజెస్లో అయితే ఉందన్నమాట పర్ఫెక్ట్గా. ఓకే అన్న, అన్ని సైజెస్లో ఉంటాయి.
అన్ని సైజులు వస్తాయి. L, XL, double XL, 4XL, 3XL.
2XL, 3XL, 4XL. Okay okay, షూర్ అన్నా.
ఎక్కువ ఓపెన్ చేయనమ్మా,
సో ఎల్ సైజు నుంచి 4XL size వరకు ఫుల్ స్టాక్ అయితే ఉందండి. ఇంతకు ఎక్కడున్నామంటే మనము శ్రీకృష్ణ శారీస్లో అయితే ఉన్నాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి.
రెండు బేలేనమ్మా.
షాప్ నెంబర్ 72A అనమాట. ఇదిగోండి మనకి డ్రెస్సెస్కి సంబంధించిన బేల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్ బేల్స్ అయితే ఉన్నాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, స్టాక్ అయితే ఫుల్ ఉంది. ఓకే, సైడ్
సూపర్ సూపర్ ఐటమ్ అమ్మా. రేట్ అంటే మీకు కంపల్సరీ గిట్టబోతుంది.
ఈ బ్లాక్ కర్బన్ డిజైన్ అయితే మాత్రం ఫుల్ హల్చల్ అండి, ఫుల్ హల్చల్. వావ్, వైట్ అన్న సైజెస్ పక్కా అన్న, సైజెస్ మాత్రం నో డౌట్.
ఓన్లీ బ్రాండెడ్ అమ్మా అన్ని. అన్ని సైజులు ఉన్నాయమ్మా. ఓన్లీ వీడియో కాలే. ఒకవేళ మీకు బిజీగా ఉన్నా మీకు రిప్లై అయిపోయినా గంటకే రిప్లై ఇస్తామమ్మా. షాప్కి వచ్చే వాళ్ళు అవసరం లేదు, వాళ్ళు నచ్చింది చూసుకోవచ్చు.
పండగ రోజు కూడా షాప్ ఓపెన్లోనే ఉంది, శనివారం షాప్ ఓపెన్, ఆదివారం కూడా షాప్ ఓపెన్లోనే ఉంది. అండ్ 365 డేస్ విత్ మనకి వచ్చరికి 24/7 మీకైతే షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
ఒకవేళ షాప్ బంద్ అవుతే మన వీడియోలో మెన్షన్ చేస్తాం, ఎందుకంటే ఎక్కడి నుంచి అలా దూరం నుంచి వస్తారు కాబట్టి ఇబ్బంది పడతారు కాబట్టి.
అన్న భలే ఉన్నాయి అన్న. అదే అన్న, అవునవునా, కొంచెం డౌట్ అడుగుతూ ఉంటారు కదా పాపం అన్న. బ్యూటిఫుల్ డిజైన్స్ అన్న, విత్ మనకి వచ్చరికి సైజెస్ పక్కా ఉన్నాయండి. వావ్, పేస్టల్ చార్ట్, మంచి పిస్తా షేడు, సూపర్ ఉందన్న.
సూపర్ సూపర్ ఐటమ్.
దానిలోనే కలర్ అన్నమాట. మీకు అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఇంత కలెక్షన్ ఉంది అని చూపించడం కన్నా మీకు వీడియో కాల్ ఇస్తాము. అయితే ఏకదమ్ ఆఫర్ ఇస్తామండి. ఇక ఆహా, ఓహో, అలాంటి ఫెసిలిటీ ఉందా?
యూనిఫామ్ కావాలి, యూనిఫామ్ కూడా ఉంది. సేమ్ ఇదే కలర్ 20 కావాలా, 30 కావాలా? చూపిస్తా, అది కూడా చూపిస్తా.
ఓకే ఓకే. ఇప్పుడు ఏంది చీరల్లోనే అందరూ యూనిఫామ్స్ అనుకుంటున్నారా? మేమున్నాం శ్రీకృష్ణ శారీస్ వాళ్ళ డ్రెస్సుల్లో కూడా మీకు యూనిఫామ్స్ ఇస్తామండి.
<laughs> ఈ బండిస్ ఇలా వస్తాయమ్మా.
ఓకేనా?
ఇది కూడా uniform
Okay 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 okay. Green, lavender చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఫుల్ ఫుల్ స్టాక్ అనమాట, ఫుల్ స్టాక్.
క్యాట్లాగ్ ఇలా వస్తుందమ్మా. 1, 2, 3, 4, 5, 6 కలర్స్ అమ్మా.
ఒకటే డిజైన్ మనకి 4 కలర్స్ అనమాట. 6 కలర్ చార్ట్, కర్బన్ డిజైన్ లో పేస్టల్ చార్ట్ అయితే వచ్చింది. సైజెస్ వచ్చేసరికి మనకి XL, 2XL, 3XL, 4XL size వరకు మీకు కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. వీటిలో సైడ్ కట్స్ ఉన్నాయి. వీటిలో ఇంకా అంటే ఈ వర్టికల్ లైన్స్ అయితే ఎప్పుడు ఫుల్ ఫుల్ హల్చల్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. ఓకేనా?
ఇందా బ్లాక్ ఓపెన్ చేసాం కదా.
అవునన్న, కర్బన్ డిజైన్ ఇది బాగా ఫుల్ ట్రెండ్.
సూపర్ సూపర్, ఆల్ కలర్స్ చూడండి. షాప్ నెంబర్ 72A అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, శ్రీకృష్ణ సారీస్. అండ్ సారీసే అనుకోవద్దండి, మీకు వచ్చేసరికి అన్న ఇక నుండి tops colour, uniform colours, peach colour, wow super super.
Super super colours అమ్మా.
Oh white and మనకి వచ్చేసరికి రెడ్డిష్ షేడ్ అనమాట, tomato reddish colour, full colour chart ఒకటే డిజైన్ లో మీకైతే ఉంది. మంచి గ్రీన్, ఇది బాగా డిమాండెడ్. మెహందీ షేడ్, ఫుల్ యూనిఫామ్ చెప్పాం కదండి, ఒకటే పీస్ మీకు ఎన్ని కావాలి టాప్స్ అసలు కుదురుతుందా అంటే మన దగ్గర సాధ్యమవుతుందండి. ఫుల్ స్టాక్ అయితే మీకు వచ్చరికి ఒకటే లాంటివి ఎన్ని కావాలన్నా మీకైతే వీరైతే స్టాక్ అయితే అందించగలరు. మెహందీ సారీ అండి, మనకి వచ్చరికి మెజంతా కలరు సూపర్ ఉంది. జీన్స్ మీద జస్ట్ అలా టాప్ వేసుకుంటే చాలు, సూపర్గా మనకి కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి సూపర్ ఉంటుంది. ఇందులో చూడండి గ్రీన్, రెడ్, లావెండర్ అన్ని కలర్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది umbrella pattern, full yellow shade, magenta shade అనమాట. చాలా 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 బాగున్నాయి అన్న, చాలా బాగున్నాయి. నైస్ అన్న. ఏంటన్నా వస్తూనే ఉన్నాయి.
ఓపిక లేదు నాకు ముందు.
మీరు సైలెంట్గా చూపిస్తున్నారు, నేనేం మాట్లాడుతున్నా ఇక్కడ, నాకే ఇక్కడ ఓపిక కావాలి.
వాటర్ తాగితే, డ్రింక్ తాగితే ఓపిక వచ్చేస్తుంది. ఇక్కడ మాకు ఫుడ్ తినాలి, అన్ని తినాలి కదా.
ఓపిక నేను
ఇగోమ్మా.
ఓకే ఓకే, నేను ఫుడ్ తిన్నాను. బ్యూటిఫుల్ ఆర్మీ గ్రీన్ అండి, చూడండి ఎంత బాగుందో. అండ్ ఫ్లోరల్ చార్ట్ అనమాట, వైట్ మీద కాఫీ కలర్, ఫుల్ చార్ట్ అయితే ఉంది. బ్రో ఇస్తూనే ఉంటావా, నాన్ స్టాప్ ఇస్తూనే ఉంటావా నువ్వు? కొంచెం మమ్మల్ని గుర్తించు, ఇక్కడ ఎన్ని చూసాము ఇప్పటికి మేము.
ఓకేనా? ఇప్పుడు ఈ ఐటమ్ చూపించానమ్మా. ఇంకా కావాలంటే వీడియో కాల్లో 5000 టాప్స్ ఉన్నాయి.
ఓకేనా?
5000 టాప్స్. ఇప్పుడు చెప్పాగా 700 నుంచి 800 900 విలువ గల brand company L, XL, double XL, triple XL, 4XL కూడా ఉన్నాయి.
ఓకేనా?
ఏ సైజు అందుబాటులో ఉంటే ఆ సైజు అందరికీ అందజేయగలుగుతాం. అచ్చంగా 4XL కావాలంటే ఎతికి వేయాల్సింది. లేదు షాప్కి వచ్చాను మీరు ఎత్తుకుంటే హ్యాపీగా ఎత్తుకోండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు చెప్పమంటావా బాబు పేల్చాలా?
అసలు మీరు చెప్పే అదే ప్రైజ్ 2000
రెండు అంటే 200 రూపీస్.
అంతేనా?
200 ఓన్లీ బ్రాండ్.
ఇప్పుడు చూసినవన్నీ అంబ్రిల్లాలు 200, సైడ్ కట్స్ 200, ప్లస్ సైజెస్ 200.
ఏవైనా 200 ఏవైనా.
సూపర్ అన్న, దసరా మామూలుగా లేదు, మామూలుగా లేదండి అసలు.
అసలు ఎక్సలెంట్ ఐటమ్.
ఏం తీసుకున్నా 200 రూపాయలేనంట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఫుల్ అన్న డౌట్ వచ్చింది, ఎన్ని తీసుకోవాలి?
చెప్పు. హోల్సేల్ అంటే భారీగా కొంటారు, అవసరం లేదు. షాప్కి వచ్చి వాళ్ళు ఒకటే కొనుక్కోవచ్చు.
ఓకే, షాప్కి వస్తే ఒకటైనా తీసుకోవచ్చు.
హ్యాపీనా ఇప్పుడు?
ఫుల్ Full happy.
ఓకేనా? అది
సో షాప్కి వస్తే ఒకటైనా తీసుకోవచ్చండి. మనకి హోల్సేల్లో ఈ రేట్ అర్థమైపోయింది కదా, హోల్సేల్ ప్రైస్ అనమాట. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే మీ ఇష్టం. ఇలాంటి టైంలో ఏంటంటే ఎంత ఎక్కువ బుక్ చేసుకుంటే కస్టమర్స్కి అంత లాభం అనమాట. ఎందుకంటే ఇళ్ళ దగ్గర 350 అమ్ముకోవచ్చు, 450 అమ్ముకోవచ్చు, లేదు అన్న 50 రూపాయలు కళ్ళు మూసుకొని అమ్ముకోవచ్చు అండి. అంటే మనం ఇచ్చిన రేటు కన్నా కూడా. కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ప్లస్ ఏంటంటే నైట్ 2 గంటలకు ఫోన్ చేస్తున్నారు.
ఫుల్ చెప్పండి అన్న. నైట్ 2కా?
2, 3 నేను ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని ఓకే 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 అంటున్నాను.
అయ్యయ్యో,
మా అమ్మగారు మా పిల్లలు ఏం డాడీ ఫోన్ బంద్ చేయవా అంటున్నారు.
ఓకే ఓకే.
కస్టమర్ పాపం ఎక్కడి నుంచో లాంగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు.
అయ్యయ్యో.
మన ఆర్డర్లు యూఎస్ నుంచి కూడా వచ్చాము.
ఇంగ్లీష్ వాళ్ళ నుంచి కూడా.
మన యూఎస్ ఒకటి, సింగపూర్ ఒకటి, మన గోవా ఒకటి, మళ్ళీ పాండి భారీగా వచ్చింది.
పాండిచేరి.
కాకపోతే యూఎస్ అంటే పార్సల్ పంపి నాకు కుదరదని చెప్పాను. వాళ్ళు రిటర్న్ చూసి విజయవాడలో అని చెప్పారు. వాళ్ళు తీసుకోండి, వాళ్ళ దగ్గర పార్సల్ చేసుకోండి, మనకి ఇబ్బంది పెట్టుకోవట్లేదు.
ఆహాహా. అదే అదే అదే.
ఎందుకంటే వాళ్ళు ఒక 20,000 కొన్నారు.
అంతేలేన్నా, కానీ మనం వెళ్ళాం అక్కడ వరకు, ఇది కావాలి మనకి.
100% అది అందరూ లాంగ్ నుంచి వచ్చేలా కానీ లోకల్ వస్తున్నారు, లోకల్ నుంచి ట్యాక్సీకి వస్తున్నారు అందరూ. చాలా మంది సరుకు ఉందా అంటున్నారు. సరుకు ఎప్పుడు మన వీడియో వెళ్తే 1-2 రోజులు అయిపోతుంది. కానీ మీ ఆదరణ మాత్రం మీ ఛానల్కి మాత్రం యాక్ట్ చెప్తున్నాను, జే ఛానల్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you అన్నా.
ఎందుకంటే ఒక ఛానల్ వల్ల దేశ దేశాలు మొత్తం చూస్తున్నారంటే ఆ ఛానల్ గొప్పతనం. ఆ గొప్పతనం అంటే వాళ్ళు నిజాయితీగా ఉండి కస్టమర్ కూడా కరెక్ట్ పర్ఫెక్ట్గా కాదని వాళ్ళు అలా వీడియో చేస్తున్నారంటే అది కూడా పైసల కోసం చూడాలి, వాళ్ళు గౌరవం కోసం చూస్తున్నారు. మన ఛానల్ మంచి పేరు కావాలని ఆ గౌరవం చూస్తున్నారు.
Thank you, thank you అన్నా.
కానీ మీరు వాస్తవం చెప్తాం, మార్నింగ్ వస్తున్నారు, ఈవినింగ్ వెళ్తున్నారు, తింటున్నారు, ఏం చేయట్లేదు. కష్టం, మీ కష్టం ఎప్పుడు వృధా అవ్వదు. ఆ వృధా కాకుండా అంటే నేను క్లారిటీ చెప్తా, క్లారిటీగా చెప్పే ఇస్తా, ఎందుకంటే తక్కువ ఇస్తాను.
చెప్పండి అన్నా, చెప్పండి చెప్పండి.
ఇది why brand చెప్తా, 800 900 రూపాయలు టాప్స్ కేవలం 200 రూపాయలు ఓన్లీ వీడియో కాలే.
ఏవైనా 200 ఓన్లీ. ఓకే అన్నా.
ఓకేనా? సరికొత్త వీడియోతో ఇంకో మూడో వీడియోకి వచ్చేస్తా. ఇప్పుడే 2 కళ్ళు కాదు 10 కళ్ళు కావాలి.
<laughs>
అసలు ఇచ్చిన రేటు ఎవరు మర్చిపోరు, ఎవరు ఇవ్వలేని రేటు అది కూడా.
ఓ
ఓకేనా?
ఓకే అన్నా.